హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. చాలామంది మేడం నేను కొత్త జాబ్ని మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నాను, నేను గవర్నమెంట్ జాబ్ని మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నాను. సో మీరు ఎటువంటి జాబ్ మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నా మీకు కావాల్సింది సేమ్ స్టెప్స్ అండి. Any manifestation technique steps process అనేది సేమ్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఇప్పుడే లా ఆఫ్ అట్రాక్షన్ని సబ్జెక్ట్ని వింటున్నారు, నేర్చుకుంటున్నారు అంటే ఈ వీడియో తప్పకుండా మీకోసమేనండి. మీరు ఈజీ స్టెప్స్తో మీ జాబ్ ఆపర్చునిటీస్ని ఎలా అట్రాక్ట్ చేయొచ్చు అనేది ఇవాల్టి వీడియో. సో ముందుగా జాబ్ అనగానే అది గవర్నమెంట్ జాబ్ అవ్వచ్చు, ప్రైవేట్ జాబ్ అవ్వచ్చు, ప్రాసెస్ మీరు ఫాలో అవ్వాల్సిన టెక్నిక్స్ అన్నీ కూడా సేమ్ ఉంటుందండి. సో మీరు ముందుగా మేనిఫెస్టేషన్కి కావాల్సింది జాబ్ అంటున్నారు. జాబ్లో మీరు ఇందాక చెప్పినట్టుగా గవర్నమెంట్ జాబా, IT జాబా, లేదా బ్యాంక్ జాబా ఏంటి స్పష్టంగా చెప్పండి. నాకు పలానా దాంట్లో పలానా జాబే కావాలి, ఇలా నేను సీక్వెల్ డెవలపర్ గాను, ఆరకల్ DBA developer గాను, లేదా గవర్నమెంట్ జాబ్లో నేను పలానా పోస్ట్లో కావాలి, సబ్ రిజిస్టర్. సో ఏవైతే గవర్నమెంట్ జాబ్లో పోస్టులు ఉంటాయో ఆ పోస్ట్లే కావాలి, స్పష్టంగా నాకు ఈ పదవే కావాలి, డెసిగ్నేషన్లోనే ఉండాలి, పలానా సిటీలోనే నాకు జాబ్ పోస్టింగ్ రావాలి అని కూడా మీరు మేనిఫెస్ట్ చేయొచ్చండి, అందులో తప్పేమీ లేదు. సో ఫస్ట్ మీకు కావాల్సింది మీరు ఒక పెన్ను పేపర్ తీసుకొని మీరు ఎటువంటి జాబ్ కావాలనేది క్లారిటీగా రాసుకోండి. జాబ్ అనేది Manifestation. ఆ జాబ్ ఎంత క్లారిటీగా మీరు మెన్షన్ చేయగలిగితే అంత ఈజీగా మీకు వస్తుంది. లైక్ మీకు రైల్వేస్లో కావాలా, ఇంకెక్కడైనా కావాలా, so what is your area అది స్పెసిఫిక్గా మెన్షన్ చేయండి, ఎస్పెషల్లీ గవర్నమెంట్ జాబ్ వాళ్ళు. సేమ్ అలానే IT job వాళ్ళు కూడా, అంటే మీరు ఏ ఫీల్డ్లో చేయాలనుకుంటున్నారు, ఏ రంగంలో చేయాలనుకుంటున్నారు, ఎటువంటి పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఎన్నో టెక్నాలజీస్ ఉన్నాయి, ఆ టెక్నాలజీస్లో మీకు ఎటువంటి స్కిల్ మీద కావాలి జాబ్, అలాంటివి స్పష్టంగా మెన్షన్ చేయాలి. అలానే సిటీ, ఏ ఊర్లో మీరు జాబ్ చేయాలనుకుంటున్నారు, లేదు నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ కావాలి అనుకుంటే అది కూడా మీరు మెన్షన్ చేయాలి. నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ నేను UI డెవలపర్గా చేయాలనుకుంటున్నాను అనేసి మెన్షన్ చేయండి. ఇది అయిపోయిన తర్వాత మీరు ఇంకా స్పష్టంగా మెన్షన్ చేయాల్సింది, నాకు సంవత్సరానికి 20 లక్షలు గల జాబ్ ఆపర్చునిటీ రావాలి. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను 20 lakhs అని, బట్ మీరు మీ ఎక్స్పీరియన్స్కి తగ్గట్టు మీకు ఎంత మీ స్కిల్కి సంబంధించి మార్కెట్ వాల్యూ ఎంత ఉందో అలా మీరు ఎంతైనా అడగాలి అనుకుంటే మీరు అది అడగచ్చు. సో స్పెసిఫిక్గా నాకు ఈ జాబ్లో ఇంత శాలరీ ప్యాకేజ్డ్, ఈ ఆపర్చునిటీ పలానా లోపల రావాలి అనేసి ఫస్ట్ రాసుకోవాల్సింది ఇది. ఎగ్జాంపుల్ మీకు మొత్తం అఫర్మేషన్ రూపంలో చెప్తున్నాను, నోట్ చేసుకోండి. నేను 2025 జనవరిలో నేను కొత్త కంపెనీలో HR డైరెక్టర్గా జాయిన్ అయినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఇది ఒక రకంగా రాసుకుంటారు. ఇంకొంతమంది ఎలా రాసుకుంటారంటే, అంటే మన ఇష్టం అండి, అది మన ఎనర్జీకి ఎలా అనిపిస్తుందంటే అలా మనము మెన్షన్ చేసుకోవచ్చు. I'm so thankful and grateful that I have been joined with so and so company with the package of 20 lakhs. నేను చాలా కృతజ్ఞతలు అయి ఉంటున్నాను. నేను 20 లక్షలు గల శాలరీ జాబ్ని ప్రోడక్ట్ బేస్ కంపెనీలో HR director అనే పొజిషన్లో జాయిన్ అయినందుకు. ఆల్రెడీ అయిపోయినట్టుగానే మీరు రాసుకోవాల్సి ఉంటుంది. ఓకే, మీరు ఆల్రెడీ జాయిన్ అయిపోయినట్టు, మీకు ఆల్రెడీ ఆ జాబ్ వచ్చేసినట్టు, మీరు మొదటి శాలరీ తీసుకున్నట్టుగానే మీ యొక్క Manifestation కానీ అఫర్మేషన్ రాసుకోవాల్సి ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ప్రతిరోజు మీరు మీకు కొన్ని ఇంటర్వ్యూ కాల్స్ వస్తున్నాయి అనేసి రాసుకోవాలి. 3 to 4 calls interview calls వస్తున్నాయి, రెఫరెన్స్ ద్వారా కూడా మీకు కాల్స్ వస్తున్నాయి, మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, ఆ ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అయ్యారు, మీకు HR నుంచి కాల్ వచ్చింది, అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారు, మీరు తిరిగి కంపెనీ జాయిన్ అయ్యారు. సో ఇలా మీరు ప్రతిదీ కూడా రాయండి. I received, నాకు 4 నుంచి 5 కాల్స్ ప్రతి వారము ఇంటర్వ్యూ కాల్స్ వస్తున్నాయి, నేను 3 రౌండ్లు క్లియర్ చేసేసాను, నాకు HR round కూడా స్కెడ్యూల్ అయ్యింది, నేను HR round కూడా అద్భుతంగా క్లియర్ చేసేసాను, HR రౌండ్లో నేను ఇంత శాలరీ అడిగాను, నాకు ఇంత ప్యాకేజ్ ఇచ్చారు, ఈ బెనిఫిట్స్ కూడా ఇచ్చారు. మీరు ఇంకా స్పష్టంగా నాకు ఇంత బోనస్ కావాలి, జాయినింగ్ బోనస్ ఉండాలి, ఇలాంటివి ఏమైనా బెనిఫిట్స్ మెన్షన్ చేయాలనుకుంటే అది కూడా మెన్షన్ చేయండి. బట్ ఎవ్రీథింగ్ రైట్, అన్నీ కూడా రాయాలన్నమాట. సో రాయండి. అలానే మీరు నాకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేశారు, నేను జాయినింగ్ డే రోజు వెళ్ళాను, జాయిన్ అయ్యాను, హెచ్ఆర్ని కలిశాను, నా టీం అందరినీ కలిశాను, నా మేనేజర్తో ఫస్ట్ లంచ్ చేశాను, ఫస్ట్ డే నా టీం అందరితో లంచ్ చేశాను, అందరూ చాలా నాకు సపోర్టివ్గా హెల్పింగ్గా ఉంది నా టీం అంతా, నా టీం నన్ను ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. సో జాయిన్ అయ్యే వరకే కాదు, జాయిన్ అయిన తర్వాత మనకు టీం ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా మనకు సపోర్ట్ చేయాలనేది కూడా ముందుగానే మేనిఫెస్ట్ చేసుకున్నట్టయితే మన ఎనర్జీస్ అనేటివి అలానే ఉంటుంది. సో మనకు ఎలా మన వర్క్ ప్లేస్ ఉండాలనేది కూడా మనం డిసైడ్ చేసుకుంటున్నాము. సో ఏ విధంగా అద్భుతమైన ప్రాజెక్ట్లో ఉన్నారు, మీ వర్క్ పరంగా మీరు అప్గ్రేడ్ అవుతున్నారు, ప్రతిరోజు స్కేల్ అవుతున్నారు, ప్రతిదీ పిన్ టు పిన్ మీరు ఇలా రాయాలి. ఎవ్రీ డే దీన్ని స్క్రిప్టింగ్ అంటారు. సో ఇలా రాసుకోవాలి. ఇది రాసుకున్న తర్వాత ఎవ్రీ డే మీరు ఇవన్నీ ఫస్ట్ మీరు ఏదైతే రాశారో, ఇంటర్వ్యూ కాల్స్ వచ్చాయి, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను, హెచ్ఆర్ కాల్ వచ్చింది, ఇదంతా కూడా పొద్దున్న లేచినప్పుడు ఎవ్రీ డే మీరు ఇది చదవాల్సి ఉంటుంది. గట్టిగా అయినా చదవచ్చు, మనసులో అయినా చదువుకోవచ్చు, పైకైనా చదవచ్చు. ఇది చదివిన తర్వాత మీ ఐస్ని మీరు క్లోజ్ చేసి జస్ట్ ఇప్పుడు చదివిందంతా కూడా ఒక మూవీ రూపంలో visualisation చేసుకోండి. ఇది మనము స్పెసిఫిక్గా జాబ్ కోసం మేనిఫెస్ట్ చేయాలంటే, నేను ఈరోజు చాలామంది నన్ను రిక్వెస్ట్ చేశారని జాబ్ గురించి వివరించానండి. బట్ మీరు ఇదే ప్రాసెస్లో మనీకి, హెల్త్కి, రిలేషన్షిప్స్కి సేమ్ ప్రాసెస్ని ఫాలో అయ్యి మీరు మీ యొక్క మేనిఫెస్టేషన్స్ని నిజం చేసుకోవచ్చు.